నమస్కారం. ఇక Vruschika Raashi వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితములు మరియు పరిహార మార్గం ఏమిటి అనేటువంటి విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రము రాశి మరియు ఈ లగ్నంలో జన్మించిన వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితములు ఉంటాయి, పరిహార మార్గం ఏమిటి అని చెప్పి చూసినట్లయితే, లగ్నములో అంటే వృశ్చికంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి పంచమ భాగ్య ఫలితాలు చక్కగా ఇస్తాడు. అంటే 7వ తేదీ నుంచి వీరు మార్చి 7 నుంచి ఇంకా చక్కటి శుభ ఫలితాలు చూస్తారు. సంతాన యోగము, సంతానం కోసం వెయిట్ చేసేటువంటి వారికి ఎప్పటి నుంచో సంతాన యోగ సంబంధమైనటువంటిది ఫలితములు శుభంగా వస్తాయి. అలాగే పుణ్యక్షేత్ర దర్శనము మరియు హైయర్ Education విషయాలలో చక్కటి మార్పులు, అంటే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉంటారు, హైయర్ Education సంబంధించిన కొన్ని కొన్ని బ్యాక్లాగ్స్ ఉండిపోతూ ఉంటాయి, అవి క్లియర్ అవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ నెలలో ముఖ్యంగా మీరు శ్రద్ధ పెట్టినట్లయితే, ఏదైనా చేసినట్లయితే. అలాగే ముఖ్యంగా రెండవ స్థానంలో ఎప్పుడైతే శనికేతుల యొక్క సంచారం జరుగుతుందో ధన విషయంలో కాస్త చూసి ఖర్చు చేయాలి. లేనట్లయితే 10 రూపాయల దగ్గర పెట్టాల్సినటువంటి వస్తువు 20 రూపాయలు పెట్టవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కాస్త దూరంగా వెళ్ళాల్సినటువంటి స్థితి ఏర్పడుతుంది ఈ నెల ముఖ్యంగా Vruschika Raashi వారికి. అలాగే తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతుందో వ్యాపారం ముఖ్యంగా బట్టలు, సినిమా రంగము, లేనట్లయితే కంప్యూటర్స్ ఇలాంటి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు, ఆ వ్యాపారాల రీత్యా రకరకాల ప్రాంతాలకు వెళ్ళడం ఇలాంటివి సూచించబడుతున్నాయి. ఇక చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారము ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలు, కాంట్రాక్ట్స్ కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి హైప్ అవ్వడం కావచ్చు వారు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో. అలాగే Vruschika Raashi వారికి ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ లభించడము. అష్టమాధిపతి పంచమ స్థానంలో వక్రించి ఉండడం మూలంగా కొన్ని కొన్ని విషయాలు వక్రగతి మూలంగా మర్చిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది వీరికి. ఎందుకంటే రెండులో శనికేతులు ఉండడం వల్ల ఆకస్మికంగా కొంచెం ఏదో అనుకున్నాను కానీ నేను చెప్పలేకపోతున్నాను అనేటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి శుక్రుడు ఎప్పుడైతే తృతీయ స్థానంలో ఉన్నాడో వివాహ ప్రయత్నములు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ నెలలో కనుక ప్రయత్నం చేసినట్లయితే 7వ తేదీ నుంచి పర్టికులర్గా 7 నుంచి 30వ తేదీ లోపల సెట్ అయిపోతుంది వృశ్చిక రాశి వారికి. అలాగే అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం మిథున రాశిలో జరుగుతుంది కాబట్టి కాస్త మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ముఖ్యంగా షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అష్టమ రాహు ఒకటే కాదు, రెండవ స్థానంలో ఉన్నటువంటి శని కేతువులు కూడా ఆ షేర్ సంబంధించిన విషయంలో ధనం పెట్టేలా ప్రబోలం అంటే మనకి ఆ యొక్క ఆలోచన కలిగేలా చేసి ధనం పోగొట్టేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. కానీ వ్యాపారస్తులకి మాత్రం ఇబ్బంది రాదు, వ్యాపారస్తులకి చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ముఖ్యంగా స్త్రీల విషయం కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ బ్యూటీ పార్లర్, కళా సంబంధించిన తత్సంబంధమైనటువంటి వ్యాపార ఉద్యోగ విషయాలు వీరికి అభివృద్ధికరంగా ఉంటాయి. ఇక అలాగే వీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే బాగుంటుంది వృశ్చిక రాశి వారు అని చెప్పి చూసినట్లయితే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి రెండవ స్థాన సంబంధించినటువంటి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన మరియు గురుగ్రహానికి, శనిగ్రహమునకు, కేతుగ్రహమునకు ముఖ్యంగా దీపారాధన చేయడం, ఇవి గనక చేసినట్లయితే ధన అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఇంట్లో ఈ ధనాభివృద్ధి కోసం ఆగ్నేయం వైపు ఒక చిన్న రెడ్ బల్బ్ పెట్టడం కానీ, లేనట్లయితే అక్కడ ఒక గోవు ప్రతిమని పెట్టి దీపం వెలిగించిన చేసినా కూడా వీరికి ధన సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఈ రాశికి పర్టికులర్గా ఎందుకు చెప్తున్నా అంటే రెండులో శనికేతువుల యొక్క సంచారం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి కావున. ఇక అలాగే వీరు ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది ముఖ్యంగా వీరికి అని చెప్పి చూసినట్లయితే దత్తుని యొక్క ఆరాధన చేయడం చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఇక వీరు సోషల్ యాక్టివిటీస్, ఎటువంటి సోషల్ యాక్టివిటీ చేస్తే బాగుంటుంది అంటే ముఖ్యంగా చూడండి, మనం చాలా మటుకు చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ రెమెడీ ఎలా పనిచేస్తుంది, మనకేదైతే ఇబ్బంది ఏ గ్రహం ద్వారా వస్తుందో సామాజికంగా ఇంకొకరికి ఆ ఇబ్బంది రాకుండా మనం ఎప్పుడైతే వారికి మనం పరిహారం చెబుతూ ఉంటామో దాని ద్వారా మన యొక్క ఇబ్బంది తగ్గుతుంది. ఇది నేచర్కు ఉన్నటువంటి ఒక తత్వము, ప్రకృతి యొక్క తత్వం. కాబట్టి ఎక్కడెక్కడ ఎటువంటి విషయాల్లో మనకి ధన సంబంధించినటువంటి అవకాశాలు లభిస్తాయి అనేటువంటి ఒక విషయాన్ని కనుక మీరు ఎవరికైనా చెప్పడం, సహాయపడ్డము, చిన్న చిన్న అమౌంట్స్ ఏదైనా సరే ఎవరైనా మీ బంధువులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, వారికి కాస్త మీరు సహాయపడడం ద్వారా మీకు డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి. అంటే ఒక చిన్న లాజిక్ లాగా ఉంటుంది, కొంచెం ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది ఇది. అలాగే గణపతి యొక్క ఆరాధన, గణపతికి సంబంధించింది ఎప్పుడు చాంటింగ్ చేస్తూ ఉండండి, ధనాభివృద్ధి కలుగుతుంది, ముఖ్యంగా స్త్రీలు. ఇక ఈ రాశి వారికి లగ్న గురువు భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి తండ్రి గారి నుంచి సహాయ సహకారాలు చాలా ఎక్కువ మొత్తంలో ఈ రాశి వారు పొందుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది ఈ మార్చి నెలలో Vruschika Raashi వారికి శుభ అశుభ ఫలితములు మరియు పరిహార మార్గము. నమస్తే.